అయిపోయింది.
తీసుకున్నావా? ఆహా.
ఎక్కువ తినకూడదు.
దగ్గు వస్తుందమ్మా.
వచ్చి చాక్లెట్ ఆయన దగ్గర ఉంది.
చూసావా?
అక్కడ ఏం లేదన్నా, ఏ పడిపోతాయి.
ఏదో ఇంకోటి తీసుకున్నాను జేబులో.
అది అంకుల్ అది కూడా తినేసింది.
చిక్ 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 చేస్తాను. అయిపోయింది.
తినేసింది రెండు. నా దగ్గర ఉందో చెప్పలేదు దానికి, అలా తినేసింది.
చాక్లెట్ తింటే డాక్టర్ దగ్గర తీసుకెళ్తాను.
ఫోన్ చేయండి ఒకసారి డాక్టర్ గారు.
అంటే లేదన్నా మా వాడు మేనేజర్ దగ్గర సెలవు ఇవ్వమన్నా అలాగే బాబు, అంకులమని అంటే చాలా పవర్ఫుల్ అది. నెల్లూరు నెల్లూరు
మా ఫ్యాన్ గడ్డానన్నా
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ మేడా శ్రీనివాస్ గారికి, అలాగే ఇక్కడ ఇచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, ఎగ్జిక్యూటివ్స్కు, సానుభూతి పరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజున 2024 సంవత్సరం ఆఖరి వారాంతర సమావేశం, మళ్ళీ 2025లో అందరూ అడుగు పెడుతున్నాం కదా. 2025 సంవత్సరం అందరూ కూడా మన సెక్టర్స్, అలాగే ప్రజలు, రాజమండ్రి ప్రజలు, అలాగే పాత్రికేయ మిత్రులు అందరూ కూడా అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలతో అందరూ సంతోషంగా ఉండాలి. 2025 టోటల్ నెంబర్ కూడా 9 రేజింగ్ నెంబరు. ఆ సంవత్సరం అంతా కూడా 2025 అంతా కూడా అందరూ కూడా బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆకాంక్షిస్తున్నాము, ఆ భగవంతుడిని వేడుకుంటున్నాము కూడా.
మీ నెంబర్ ఏంటి సార్? నెంబర్ ఏంటి సార్? అది 2 డేస్ బ్యాక్ బాగా చేసి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాడు.
అలాగే ఎజెండాలోకి వచ్చేసరికి రాజమహేంద్రవరం పేరుని రాజమండ్రిగానే మార్చాలి అని చెప్పేసి అదొక పాయింట్ రాశారు.
మనమే కొంచెం మనం సీరియస్గా తీసుకుందాము. మన భారతం ముందు కూడా మనకు ఎలాంటి ఉపయోగం లేదండి.
అలాగే
అందుకని మనమే ప్రత్యక్షంగా దానికి అడ్వకేట్ ప్రొటెక్షన్ అంటున్నారు.
గోదావరి హారతి గోదావరి మాతకి వచ్చే విధంగా దిశ మార్చాలి.
చాలా గట్టిగా ప్రెషర్ ఉంటుంది.
అంటే గోదావరి హారతి ఒక పక్కగా ఉంటుంది, మనుషులకి ఇస్తున్నట్టు ఉంది.
రాజారాం గారు, మేము అందరం మీ పేరు సార్?
ఇంతకుముందు అంటే పుష్కరాల్లో అయితే మనుషులకి ఇచ్చినట్టే ఉంది, ఇప్పుడైతే కొంచెం క్రాస్గా ఉంది. అలా కాకుండా ఇప్పుడు ఏ విధంగా ఏంటంటే ఇప్పుడు కాశీలో ఏ విధంగా ఇస్తారో గోదావరి మాతకి హారతి ఆ విధంగా ఇవ్వాలి, దాన్ని కొంచెం దిశ మార్చాలని చెప్పి ఎజెండాలో పెట్టడం జరిగింది.
నేను ఈ నెంబర్ ఫీడ్ చేస్తాను గ్రూప్లో, అడ్వకేట్ గ్రూప్లో. సార్ ఈవినింగ్ సార్ ప్లీజ్, కొంచెం ఒక మీటింగ్లో ఉన్నాను, మీతో మళ్ళీ టచ్
అంటే గోదావరికి ఇస్తున్నట్టుగా ఉండాలి కానీ అక్కడికి వచ్చినటువంటి విఐపీలకి, గెస్టులకి ఇస్తున్నట్టుగా హారతి ఇస్తున్నట్టుగా ఉంది.
చేస్తాను. అమరేశ్వరరావు గారు సార్, నేను ఇప్పుడే
గోదావరి హారతి అనేది కాశీలా కన్నా గోదావరి ఇంకా పవిత్రంగా ఉంది కాబట్టి దీన్ని అదే దిశ మార్చుకుని ఇవ్వాలని చెప్పి ఎజెండాలో పెట్టడం జరిగింది. అలాగే గోదావరి రైల్వే స్టేషన్ అభివృద్ధి, ఇప్పుడు రేపొద్దున 2017 పుష్కరాలు వస్తున్నాయి. అలాగే నగరం రూపురేఖలు మార్చడానికి మొత్తం కార్యాచరణ సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు నుంచే అఖిలపక్షం వేసుకుని ఏ ఏ ఫండ్ ఏమేమి ఫుల్ఫిల్ చేసుకోవాలి, ఘాట్లు ఏ విధంగా నిర్మించుకోవాలి, ఘాట్లు శుభ్రము, అలాగే గోదావరి పొల్యూషన్ కాకుండా, గోదావరి జలాలు పొల్యూషన్ కాకుండా ఉండడానికి ఇటువంటి 2017లో జరిగినటువంటి పవిత్రమైనటువంటి పుష్కరాల కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ఈ రోజున నాయకులందరూ కూడా సమాయత్తం అవ్వాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది.
వెనక్కి వెళ్ళబోతుంది, వెనక్కి చూద్దాం గ్రూప్లో.
అలాగే మరొకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జేఆర్పిసి, జై జేఆర్పిసి. Thank you everybody. మన నాయుడుచర్ల శ్రీనివాస్ గారిని మాట్లాడుతుంటే కోరుతున్నాను.
నెంబర్ ఆర్టీసీ గ్రూప్.
మాట్లాడండి.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలకు, అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్స్కి, పరోక్షంగా మన పార్టీకి సహకరిస్తున్నటువంటి ఇవాళ వారాంతపు సమావేశానికి మీటింగ్ రాకపోయినప్పటికీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గట్టిగా మాట్లాడండి.
అలాగే అధ్యక్ష గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఇవాళ 2024 ఆఖరి వారాంతపు సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం. ఒక్కసారిగా పార్టీ యొక్క ఆవిర్భావం గురించి, ఉనికిని గురించి ఒకసారి మనం పునఃపరిశీలన చేసుకుందాం. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ అన్నది 1998లో మేడా శ్రీనివాస గారి చేత స్థాపించబడి 2000 సంవత్సరంలో ఎలక్షన్ కమిషన్ ద్వారా రాజకీయ పార్టీగా గుర్తింపు పొందినటువంటి పార్టీ మనది. ఇది అంచెలంచెలుగా ఎదిగి చాలా ఉద్యమాలను చేపట్టింది. స్థానికంగా రాజమండ్రిలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తీసుకొచ్చింది. మొట్టమొదటిగా మనం వాయు కాలుష్యం గురించి ఉద్యమం లేవనెత్తాం, జల కాలుష్యం, అదేవిధంగా మన గ్యాసు మన హక్కు, తర్వాత నూతన ప్రజాస్వామ్యం గురించి మరో స్వతంత్ర పోరాటం తీసుకురావాలనే ఉద్దేశంతో అధ్యక్షుల వారు పిలుపునిచ్చారు. చాలా తారాస్థాయికి మన పార్టీ ఎలక్షన్ కమిషన్ దగ్గర కూడా చాలా గుర్తింపు పొందినటువంటి పార్టీగా అవతరించింది. ఇవాళ మేడా శ్రీనివాస్ యొక్క వాయిస్ అన్ని చోట్ల వ్యాప్తి చెంది మన పార్టీ యొక్క సెక్యులర్స్ అందరూ కూడా చాలా మన 2000 మన ఎలక్షన్స్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్లో చాలా బాగా అందరూ కష్టపడి చాలా పార్టీని బలోపేతం చేయడం జరిగింది. ఈ రకంగా మన పార్టీ యొక్క ఉనికి తారాస్థాయికి చేరుకుంటుంది. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే పార్టీ సభ్యులందరినీ కూడా ఎక్కువ మందిని చేరదీయాలి, అదేవిధంగా విరాళాలు సేకరించాలి. తద్వారా పార్టీకి కావాల్సినటువంటి నిధిని సమకూర్చినట్లయితే మనకు కావాల్సినటువంటి పార్టీ పరంగా, రాజకీయ పరంగా మనకు కావాల్సినటువంటి ఖర్చులు మనం అధిగమించడానికి ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తూ 2025 సంవత్సరం అందరికీ కూడా సుఖాంతంగా, చక్కగా, హ్యాపీగా అందరికీ కూడా ధన సముపార్జన బాగా జరగాలనేటువంటి ఉద్దేశంతో పార్టీ మనుగడ కూడా తారాస్థాయికి చాలా తీసుకురావాలనే ఉద్దేశంతో సభ్యులందరూ కూడా తెలియజేస్తూ తదుపరి సమావేశం ఎవరైనా మన వాళ్ళు ఎవరైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడవచ్చు. అధ్యక్షుల వారికి ఇస్తున్నాను, వారు మాట్లాడుతూ కోరుతున్నాను.
లే లే లే.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతం సమావేశానికి ఇచ్చేసినటువంటి పార్టీ సెక్రటరీస్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ పార్టీ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా చెప్పుకుంటాం. కారణం ఏంటంటే మన పార్టీ సెక్యులర్స్ కానీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కానీ ప్రజా సమస్యల మీద ప్రతి వారం కూడా వారాంతం సమావేశాలు నిర్వహించుకుని ఆ సమావేశంలో చర్చించుకునేటువంటి విషయాల్ని ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా ఒక శాసనసభ్యుడి, పార్లమెంటు మెంబరు కూడా చేయలేనటువంటి పనులు ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అనేక సమస్యలకు పరిష్కారం చూపించినటువంటి ఘనత రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీది. అలాగే 2027 పుష్కరాలు వస్తున్నాయి. గత పుష్కరాలకి చంద్రబాబు నాయుడు గారు ఈ రాజమండ్రిలో కొంతమంది సలహా మేరకు అత్యుత్సాహంగా ఈ రాజమహేంద్రవరం అని నామకరణం చేసేసి వెళ్ళిపోయారు. అది స్టేట్ గవర్నమెంట్ గెజిట్లో రాజమహేంద్రవరం అని మారింది. వాస్తవానికి రాజమండ్రికి ఒక మహోన్నతమైనటువంటి చరిత్ర ఉంది. చరిత్ర ఘట్టాలు తిరగేసుకుంటే రాజరాజ నరేంద్రుడి కాలంలో మాత్రమే రాజమహేంద్రవరం అని అతి కొంతకాలం నడిచినటువంటిది. ఈ రాజమండ్రికి 2000 సంవత్సరాల పైబడిన చరిత్ర, మహోన్నతమైనటువంటి చరిత్ర ఉంది. శ్రీ నన్నయ్య గారి దగ్గర నుంచి చూసుకుంటే ఎక్కడా కూడా రాజమహేంద్రవరం అనేది లేదు. అయినా రాజమహేంద్రవరం రాజమండ్రికి ఎవరు ఇచ్చినటువంటి ఏనాం గ్రామం కాదు ఇది. అలాగే ఎవరో ఇచ్చినటువంటి వరం కాదు ఇది. ఈ రాజమండ్రి ప్రజల మనోభావాల్ని తగ్గించి అలాగే వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావించింది. చరిత్ర పుటల్లో రాజమందిర్ అని ఉంది, రాజమహేంద్రి అని ఉంది, రాజమండ్రి అని ఉంది. అందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తున్నాం, రాజమండ్రిగా నామకరణం చేయండి 2027 పుష్కరాలకి. ఆ పుష్కరాలకి రాజమండ్రి ప్రతిష్టనే, రాజమండ్రి పేరు మార్చి రాజమహేంద్రవరంగా ప్రతిష్టను పాటు చేశారు. అలాగే ఇప్పుడు వచ్చే పుష్కరాలకైనా సరే రాజమండ్రి ప్రగతిని, రాజమండ్రి ప్రతిష్టని కాపాడమని చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు మేము ఒక విషయం చెప్తున్నాం. ఈ రాజమండ్రిలో మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. మున్సిపల్ కార్పొరేషన్ చుట్టూ అసాంఘిక శక్తులు, అలాగే యాచకులు, అలాగే కూతవేటు దూరంలో న్యాయ సముదాయాలు, కోర్టులు, ఒక పక్కన పోలీస్ స్టేషన్, ఒక పక్కన మున్సిపల్ కార్పొరేషన్, ఒక పక్కన సబ్ కలెక్టర్ ఆఫీస్. రాజమండ్రి నడిబొడ్డులో యాచకులకి కేంద్రంగా మారిపోయింది. వాళ్ళకి ఒక షెల్టర్ జోన్స్ పెట్టి ఈ యాచకులు అసలు ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు, అసలు వాళ్ళంతా నిజంగా యాచకులేనా? ఈ రాజమండ్రిలో ఘోరాతి ఘోరంగా ఈ గంజాయి ప్యాకెట్లు దొరుకుతున్నాయి, చిన్నపిల్లలకు కూడా ఇచ్చేస్తున్నారు.
దీని మీద ఒక మానిటరింగ్ లేదు. ప్రభుత్వ అధికారులు జీతాలు తీసుకోవడమే పని కాదు, నగర అభివృద్ధి మీద, నగర భద్రత మీద కూడా దృష్టి కేంద్రీకరించాలి. దురదృష్టవశాత్తు ఇక్కడ నేతలు స్పందించాల్సినటువంటిది రాజకీయ పార్టీగా మేము స్పందిస్తాం. ఇక్కడ ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి వాళ్ళకి కానీ రాజమండ్రి మీద ఒక విజన్ లేదు. విజన్ లేకపోవడానికి కారణం మేము స్థానికులు అనే ఒక ఫీల్ వాళ్ళు ఎవరికీ లేదు. ఈ రాజమండ్రిలో పుట్టి పెరిగినటువంటి పార్టీ, ఈ రాజమండ్రి ప్రజల మనోభావాలు ఆలోచించేటటువంటి పార్టీ, ఈ రాజమండ్రి అభివృద్ధి, భద్రతా సంక్షేమం అనేది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కావాలని చెప్పి మేము సుమారు 27 సంవత్సరాలుగా రాజమండ్రి కేంద్రంగా మేము అనేక ప్రజా పోరాటాలు చేస్తాం. కానీ ప్రజల్లో మార్పు వస్తుంది ఖచ్చితంగా. రాబో రోజులు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉంది. ఈ రాజమండ్రి ఈ రాష్ట్రంలో కాదు దేశంలోనే ఇంత గొప్ప మహానగరం ఉంది అని చెప్పేటటువంటి అవకాశం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.